Hello అండి, welcome back to my channel. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ నాది స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. Gem stones, crystals, vastu pyramids, negative energy pyramids ఇలాంటివన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఈరోజు రీడింగ్లోకి వెళ్తే అసలు మీ పర్సన్ మీకోసం ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఓకే, మీరేమనుకుంటున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాం. Okay, first card, strong air energy, Libra, తులారాశి. సో జస్టిస్ అయితే జరగబోతుంది, క్లారిటీ రాబోతుంది, నిజం ఏంటో తెలియబోతుంది. ఓకే, అండ్ ఏదో జస్టిస్ జరగబోతుంది మీ రిలేషన్షిప్కి రిలేటెడ్. ఓకే, కొంతమంది లైఫ్లో ఏవో లీగల్ మ్యాటర్స్ కూడా జరుగుతున్నాయి, అవి కూడా మీకు ఫేవరబుల్గా వస్తుంది judgement. Okay, wish fulfilment. So 9 of cups, strong water energy, మీనరాశి, wish come true, wish fulfilment. ఇప్పుడే చెప్పాను మీకు ఫేవరబుల్గా వస్తాయి. ఏంటది judgement or any other thing, ఏదో దేనికోసమైతే మీరు వెయిట్ చేస్తున్నారో అవన్నీ కూడా మీకు ఫేవరబుల్గా జరుగుతాయి. మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. Okay, and 10 of wands. ఇక్కడ ఏదో బర్డెన్ క్యారీ చేస్తున్నారు, ఇటు మీరు కానీ మీ పర్సన్ కానీ టూ మచ్ బర్డెన్ క్యారీ చేస్తున్నారు. మేబీ మీ రిలేషన్షిప్కి రిలేటెడ్ అయి ఉండొచ్చు, లేదా రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్, లేదా హార్డ్ వర్క్ చేస్తుండొచ్చు, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. And 10 of coins, 10 of pentacles, wealth, financial security ఉంది మీకు కొంతమందికి ఆల్రెడీ, బట్ లేని వాళ్ళకి అది కూడా రాబోతుంది. అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా రాబోతుంది, ఫైనాన్షియల్ సక్సెస్ కూడా చూస్తారు ఏదో విషయంలో మీరు. అండ్ డొమెస్టిక్ లవ్ కూడా ఉంటుంది. ఇది కూడా ఒక family card, strong earth energy, కన్యా రాశి.
Star card, strong communication, honest communication ఏదో రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి, లేదా మీరే మీ పర్సన్కి కాల్ చేయొచ్చు. అలా కమ్యూనికేషన్ ద్వారా మళ్ళీ మీరిద్దరూ దగ్గర అవ్వచ్చు. ఓకే, అండ్ మంచి ఫార్చ్యూన్ అయితే ఉండబోతుంది. రియల్ అండ్ హానెస్ట్ కాన్వర్సేషన్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ హానెస్ట్ బ్యాలెన్స్డ్ రిలేషన్షిప్ అనేది ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, ఇద్దరి మధ్య నమ్మకం అనేది ఉంటుంది. ఓకే, అండ్ ఇది స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, కుంభరాశి. Seven of Cups, again wish fulfilment, day dreaming చేస్తున్నారు. ఓకే, స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, వృశ్చిక రాశి. బిహైండ్ the deck ఏముందో చూద్దాం. Okay, Two of Wands. Two of Wands ఇదేంటంటే రీయూనియన్ కార్డ్ అనమాట. స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, మేష, సింహ, ధనుష్ రాశుల వారు, మీరు కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు. అండ్ ట్రావెల్ ప్లాన్స్ ఏవో వేసుకుంటున్నారు. అండ్ ఇంటికి దూరంగా వెళ్ళడానికి ఏదో ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే మేబీ ట్రిప్ ఏదో వేసుకుంటున్నారు మీరు ఫ్రెండ్స్తో కానీ, లేదా మీరిద్దరూ కలిసి కూడా వెళ్ళొచ్చు. ఓకే, అండ్ రీయూనియన్ అయితే కనబడబోతుంది, రీయూనియన్ జరుగుతుంది తప్పకుండా ఈ మంత్ ఎండింగ్కి కొంతమంది, and next month first week లోపల కొంతమందికి జరుగుతుంది రీయూనియన్ అనేది. అండ్ ఇక్కడ ఒక ఎవరో మ్యారేజ్ అయితే క్యాన్సిల్ చేసుకున్నారు, క్యాన్సిలేషన్ కనిపిస్తుంది, మ్యారేజ్ క్యాన్సిలేషన్. ఇక్కడ ఈ పర్సన్ చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా ఒక వర్డ్ని పట్టుకున్నారు. ఈ వర్డ్ ఏంటంటే ఇది మీరు, ఎందుకంటే మీతో మ్యారీడ్ కాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది మ్యారేజ్ కాని వాళ్ళది, మీ హ్యాండ్ పట్టుకున్నారు. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు already engagement or anything commitment ఇచ్చిన వాళ్ళని వదిలేశారు. ఇప్పుడు కమిట్మెంట్ మీకు ఇవ్వలేదు, మీ వైపు రావడానికి చూస్తున్నారు. ఓకే, సో ఇక్కడ రింగ్ చూడొచ్చు మీరు. ఆ రింగ్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని వదిలేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే క్యాన్సిలేషన్ ఆఫ్ మ్యారేజ్ అండ్ మీతో reunion. Seven of Wands, strong fire energy, మేష, సింహ, ధనుసు రాశులు. ఇది సింహరాశి కార్డ్. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మనకి ఇక్కడ మీకోసం మీరు స్టాండ్ అవుతారు. అంటే మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకుంటారు, మీ ఫీలింగ్స్ని హోల్డ్ చేస్తారు, మీ రిలేషన్షిప్ని హోల్డ్ చేస్తారు.
నెక్స్ట్ స్టెప్ వేసేటప్పుడు బాగా ఆలోచించి వేస్తారనమాట. ఇది అగైన్ స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, ధనుష్ రాశి, 8 of Wands. ఇలా లైటనింగ్ స్పీడ్తో మీకు కమ్యూనికేషన్ అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి, లేదా మీరే సడన్గా కమ్యూనికేట్ చేయొచ్చు మీ పర్సన్కి. అండ్ క్విక్ డెసిషన్స్ ఏవో తీసుకుంటారు. ఎంత లైటనింగ్ స్పీడ్తో కమ్యూనికేషన్ వస్తుందో అంతే లైటనింగ్ స్పీడ్తో మీరు డెసిషన్స్ తీసుకుంటారు. అండ్ మీ రిలేషన్షిప్ కాస్త ముందుకెళ్తుంది. ఆ లైటనింగ్ స్పీడ్తో తీసుకున్న decision maybe this high level commitment అయ్యి ఉండొచ్చు. The Hierophant, వృషభ రాశి, హై లెవెల్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నట్టున్నారు మీ person. And King of Swords, strong air energy, కుంభరాశి. ఒక truthful, honest and mental clarity ఏదో రాబోతుంది మీకు. ఓకే, ఇది ఒక authority figure, leadership figure, King of Swords, civil సర్వీసెస్లో ఉంటారు ఎక్కువ. And King of Pentacles, again earth energy, వృషభ రాశి. ఇది కూడా మనకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్న కార్డే, అబండెన్స్. అండ్ ఒక డిసిప్లిన్డ్ పర్సన్, మేబీ ఇది మీరు అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయి ఉండొచ్చు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. Okay, wealthy person, business person. King of Pentacles maybe మీరే అయి ఉండొచ్చు, లేదా మీ సెకండ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఇది నేను నా రీడింగ్స్లో ఎప్పుడూ చెప్తున్నాను, కింగ్ ఆఫ్ పెంటికల్స్ వృషభ రాశి ఎనర్జీ వాళ్ళు ఒక వెల్దీ అండ్ బిజినెస్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంతమంది అతన్ని ఆర్ ఆమెని యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది చేయరు. ఆ సెకండ్ రిలేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో బిహైండ్ the deck ఏముందో చూద్దాం. సో కొంతమంది రిలేషన్లో అదే పాస్ట్ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ అవుతుంది, లేదా న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. పాస్ట్ పర్సన్తో ఫెడప్ అయిపోయిన వాళ్ళు సెకండ్ ఛాన్స్ కోసం సెకండ్ పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారు. అగైన్ 4 ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మెడిటేషన్ మోడ్. మీరు అండ్ మీ పర్సన్ కూడా అదే మోడ్లో ఉన్నారు present. Okay, so planning for future అనమాట మీరు. ఓకే, సో ఇక్కడ మనకి ఇది ఈ 10 of Wands card ఎందుకు వచ్చిందో అసలు క్లారిఫై చేద్దాం. 10 ఆఫ్ వాండ్స్ కార్డ్ ఎందుకు వచ్చిందో, ధనుష్ రాశి ఎనర్జీ, బర్డెన్ ఉంది మీ పర్సన్ పైన అని తెలుస్తుంది. బట్ ఏ బర్డెన్ అది? బర్డెన్ దేనికి రిలేటెడ్ బర్డెన్తో ఫీల్ అవుతున్నారు బర్డెన్ అని మీ పర్సన్ చూద్దాం. Okay, new beginnings and mental clarity. Okay, new beginnings and mental clarity అంటే అది మీ రిలేషన్ కదా. ఇంకో కార్డ్ తీద్దాం.
Queen of Pentacles. Okay, so ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటే బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇది స్ట్రాంగ్ ఎర్త్ ఎనర్జీ, మకర రాశి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ పర్సన్ చిన్న వయసు నుంచే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని షేర్ చేసుకోవడం, కష్టపడి సంపాదించి ఆ మనీ తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి ఇవ్వడం, వీళ్ళ మనీతో ఆ ఫ్యామిలీ నడపడం, అలాంటివి జరిగాయి. ఓకే, సో ఆ రెస్పాన్సిబిలిటీసే ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఈ ఏజ్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసం చేసిన అప్పులు కానీ ఇంకేదైనా కానీ ఉంటే అవన్నీ కూడా మీ పర్సనే తీర్చుతున్నారు, తీర్చాల్సి వస్తుంది. సో ఆ బర్డెన్ మీ పర్సన్ పైన పడింది ఇప్పుడు. సో ఇదే queen of pentacles energy. So అది ఫైనాన్షియల్ బర్డెన్ అనమాట. Couple cards, queen of pentacles and king of pentacles. So ఈ కింగ్ ఆఫ్ పెంటికల్స్ కొంచెం older than you by 10 years అలా ఉండొచ్చు. వృషభ రాశి వాళ్ళు, మీ సెకండ్ పర్సన్. ఓకే, సో ఇదొక general collective and timeless reading. మీరు ఈ రీడింగ్ ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. And personal readings, reunion remedies, gem stones, crystals, bracelets అలాంటివి ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నా వీడియోస్లో కామెంట్స్ చూస్తున్నానండి, నా హెల్త్ కోసం చాలా కేర్ అయితే తీసుకుంటున్నారు మీరు, సలహాలు ఇస్తున్నారు, ఇలా చేయండి మేడం, అలా చేయండి మేడం, కోల్డ్ తగ్గడానికి హాట్ వాటర్ తాగండి అవన్నీ చెప్తున్నారు. Thank you all. So ఇప్పుడు అసలు మీ పర్సన్ మీ దగ్గరికి ఏ ఉద్దేశంతో వస్తున్నారనేది చూద్దాం. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో వస్తున్నారు. మీ అబండెన్స్ అండ్ మీ కెరీర్ ఏదైతే ఉందో అది మీ పర్సన్కి నచ్చింది, మీ లైఫ్ స్టైల్ నచ్చింది, మీ ప్రొఫెషన్ నచ్చింది, మీరు నచ్చారు. సో అందుకే మీ దగ్గరికి రావాలి అని అట్రాక్ట్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్ని అలా హోల్డ్ చేసి పెట్టుకున్నారు అండ్ ప్రజెంట్ రిలేషన్షిప్ వదిలేయాలని డిసైడ్ అయ్యారు. Again six of cups, six of cups, happy memories. వృశ్చిక రాశి, చైల్డ్హుడ్ మెమరీస్ ఏవో ఉన్నాయి మీ పర్సన్కి.
And page of swords. Spy చేస్తున్నారు. ఈ స్పై చేస్తున్నది మీ ఫస్ట్ పర్సన్ కాదు, సెకండ్ పర్సన్. ఓకే, ఈ సెకండ్ పర్సన్ అసలు మీరు ఎలాంటి వారో తెలుసుకోవడానికి మిమ్మల్ని డైరెక్ట్గా అడిగితే బాగోదని మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మెసేజెస్ ఏవో కూడా చేస్తారు ఈ సెకండ్ పర్సన్ మీకు. ఓకే, మీ సెకండ్ పర్సన్ మేబీ కొంతమంది విషయంలో స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ కూడా ఉంది. తులారాశి, మిథున రాశి, కన్యారాశి. అండ్ ఒక కార్డ్ ఏదో జంప్ అయింది, ఏంటో చూద్దాం ఏం మెసేజ్ ఇస్తుందో యూనివర్స్ మనకి. ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుందట మీకు. అండ్ ఏదో సడన్గా ఎక్కడి నుంచో మీకు మనీ కలిసి వస్తుంది. మీరు అప్లై చేసిన లోన్స్ రావచ్చు, లేదా ఏదైనా ఎల్ఐసి అలాంటివి ఏమైనా ఇన్సూరెన్స్ అవి ఉంటాయి కదా, అలాంటివి రావచ్చు. లేదా ప్రాపర్టీస్ రిలేటెడ్ ఏదైనా యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే అవి కలిసి రావచ్చు. Okay, lovers card. So final card, last card ఏమొచ్చిందంటే lovers card. మీదొక past life, twin flame, soulmate connection. Okay, ఇది రియూనియన్ కార్డ్ కూడా. స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, మిథున్ రాశి. అండ్ ఇద్దరూ కలిస్తే ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది క్రియేట్ చేయొచ్చు మీరు మీ లైఫ్కి రిగార్డింగ్. మీ లైఫ్ చాలా అంటే చాలా బాగుంటుంది regarding career and relationship. Okay, ఒకరికొకరు సపోర్టింగ్గా ఉంటారు, అండర్స్టాండింగ్గా ఉంటారు. ఇది ఒక డీప్ లవ్ కార్డ్. అండ్ ఇది divine masculine and divine feminine card. Okay, so అయితే రీడింగ్ కంక్లూడ్ చేసే ముందు మీ పర్సన్ మీకు ఎన్ని రోజుల్లో కలవచ్చు అనేది ఒకసారి అడుగుదాం యూనివర్స్ని. ఎన్ని డేస్లో రీయూనియన్ అవ్వచ్చు ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళకి? Ace of cups, marriage card వచ్చింది డైరెక్ట్గా. Strong water energy. Okay, so ఎన్ని రోజుల్లో కలుస్తున్నారో తెలియదు కానీ ఇది 1 అని చూపిస్తుంది ఇక్కడ. 1 day, 1 month, 1 week, 1 year కూడా అవ్వచ్చు. బట్ ఈ కార్డ్ మీకు మ్యారేజ్ వైపు చూపిస్తుంది కాబట్టి మీ రిలేషన్ మ్యారేజ్ వరకు అయితే వెళ్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి, మ్యారేజ్ అయిన వాళ్ళు, సపరేట్గా ఉంటున్న వాళ్ళు రీయూనియన్ అవుతారు. అండ్ ఎవరైతే బేబీస్ కోసం వెయిట్ చేస్తున్నారో, ప్రెగ్నెన్సీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా కన్సీవ్ అవుతారు within 1 week or 1 month. Okay, సో అన్ని గుడ్ న్యూస్ వచ్చింది ఈరోజు రీడింగ్లో. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. మీరు కామెంట్ సెక్షన్లో 11 11 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Lucky number 9. Okay, so personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. రీడింగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.